తిరిగి అవును అప్పుడు సార్, తిరిగి రెండు వేలు ఇస్తుంది. తిరిగి మొన్న ఏడు వేలు ఇస్తుంది. మా చంద్రన్న కానుక మేము పండుగగా చేసిన ఈ పొద్దు మా పంచాయతీ అంతా.
నాలుగు వేలు ఇచ్చాం మీకు.
ఇప్పుడు ఈ పొద్దు నాలుగు వేలు ఇస్తారు.
అందరికి ఇచ్చాం.
అందరికీ ఇచ్చినారు సార్. మీరు ఇచ్చిన దయతో మహానుభావులు మీరు పెట్టిన భిక్షతో మా బీరో ఇంటికి మీరు వచ్చిండేది ఒకటి వందనాలు.
ఇప్పుడు ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు? ఎంతమంది మీ వాళ్ళు?
ఇద్దరు కొడుకులు, ఒక ఆడబిడ్డ సార్.
కొడుకులు ఎక్కడ ఉంటారు?
ఈడే ఉన్నారు సార్, మీ ఇదే ఊర్లోనే.
ఎవరు నీ కొడుకులు? ఎవరు?
సార్
నువ్వు నువ్వు ఒక సన్న ఏ వద్దు, ఆ పని చేయకూడదు. నువ్వు పట్టుకుని నేను కూడా కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుంది, కాళ్ళు ఇటు పట్టుకోవాల్సి వస్తుంది. నువ్వేనా కొడుకా? ఏ పట్టు, కాళ్ళు దండ పెట్టి మానేయాలి.
ఈ చిన్న కొడుకు ఈటికి ఈటిగా
ఇటురా, ఇవ్వకరా. నువ్వేం చేస్తావు?
నేను కూలి పని సార్.
కూలి పని సార్. మాకు భూమి లేదు సార్.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను చదవలేదు సార్.
నువ్వు
సార్ నేను ఎంఏ తీసుకెళ్ళి బిఎడ్ సార్.
బిఎడ్ చేసావు, ఎంఏ బిఎడ్ చేసావు.
అవును సార్. అవును సార్.
నీ భార్య కూడా టీచర్గా పనిచేస్తుంది.
అవును సార్, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తాను.
ఎక్కడ? ఇట్రామ్మా.
B S B S C D Ed sir.
నువ్వు బీఎస్సీ బిఎడ్ చేసావా?
D Ed sir, B Ed sir.
BEd ఇక్కడ కూర్చో. నువ్వు టీచర్గా పనిచేస్తావు, ప్రైవేట్ స్కూల్లో చేస్తావమ్మా. నీ పిల్లలు ఇద్దరా?
అవును
ఎక్కడ వాళ్ళు ఇద్దరు? ఏ ఇట్రా. నువ్వు ఒక పాప, ఇంకొకరు.
నమస్కారం చేయండి.
నువ్వమ్మా ఏం చదువుతావు?
Fourth sentence.
ఎక్కడ నువ్వమ్మా?
Sixth class.
ఎక్కడ?
Sentence English.
Sentence English medium. మీ మీ అమ్మ చదువుకుంది కాబట్టి నువ్వు కూడా చదివిస్తుందా? మీ నాన్న కూడా చదివిస్తున్నా లేదా?
English sir.
ఇద్దరున్నా?
సరే సార్, అంతా మీరే.
Thank you మా, thank you మా. ఇప్పుడు నువ్వేం పని చేస్తావు?
సార్. నేను డైలీ వేజెస్ కింద వాటర్ వర్క్స్ దీంట్లో వర్క్ చేస్తున్నాను సార్. ఆర్డబ్ల్యూఎస్ దీంట్లోనే శ్రీరామరెడ్డి డ్రింకింగ్ వాటర్ ఉంది సార్, దాంట్లో డైలీ వేజెస్ కింద వర్క్ చేస్తున్నాను సార్.
ఇప్పుడు నువ్వు టెక్నాలజీ ఏం నేర్చుకోలేదా?
లేదు సార్, IT technology నేర్చుకోలేదు సార్.
నువ్వమ్మా నీకు కూడా టెక్నాలజీ నేర్చుకోవాలా?
మామూలు సార్.
ఓన్లీ బిఎడ్ వరకు చేసి BEd చేసావు.
D Ed D Ed sir.
ఎప్పుడు బియ్యం కొడుకు
నువ్వు ఏం చదువుకోవాలా?
సార్ లేదు సార్, నా కొడుకు ఫస్ట్ ఇయర్ సార్,
ఎక్కడ ఫస్ట్ ఇయర్?
ఇక్కడే గవర్నమెంట్.
Five hundred వచ్చినాయి సార్ టెన్త్లో.
ఇట్లా నీ భార్య వద్దు వద్దు వద్దమ్మా, నువ్వు కూడా చదువుకోలేదమ్మా.
బాయ్.
లేదు.
కూతురు ఏ ఊరికి ఏ ఊర్లో ఇచ్చావు?
దొడ్డబడ సార్.
ఇక్కడే మడకశిర.
నమస్కారం.
మడకశిర బెగారిపల్లి
ఎక్కడమ్మా నువ్వెక్కడా? వద్దు వద్దులే.
ఇక్కడే సార్, బేగారిపల్లి, ఇప్పుడు దొడ్బళ్ళాపూర్ సార్.
మీ ఆయన ఏం చేస్తాడో? వద్దు వద్దే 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 వద్దే.
మగ్గాలు చేశారు, మగ్గాలు
ఏమ్మా మగ్గాలు, కూలి మగ్గాలు చేస్తాను.
మగ్గ కూలి మగ్గాలు.
వలస కోసం దొడ్బళ్ళాపూర్.
సార్, దీని పక్కనే మడకశిర ఉంది సార్ మున్సిపాలిటీని.
పక్కన
ఇక్కడ లేదు, దొడ్డబళ్లాపూర్ వలస వెళ్ళారు సార్.
Okay, good. అది చూశాను మీ ఫ్యామిలీ అంతా కూడా.
అంతా మీ దయ సార్.
ఇంకా వీళ్ళు కూడా పైకి రావాలి కదా, ఈ పిల్లలు పైకి రావాలి.
అవును సార్, ఏమన్నా మా అతనికి జీవిత సంసారాన్ని పైకి బరువు లేదు.
ఇప్పుడేంటి ఏమన్నా సమస్యలు ఉన్నాయా నీకు ఇక్కడ?
నాకేం లేదు సార్. ఇప్పుడు నా కొడుకు నా ఇద్దరు చదువుకున్నాడు, ఏం నిరుద్యోగులుగా పనిచేస్తాడు. ఏమన్నా వాడికి ఏదైనా ఒకటి కల్పించి.
అంటే నీకు ఇక్కడ ఎక్కడ వస్తాయి?
ఇంకోటి సార్, మా పిల్లడు వ్యవసాయం కూలి పనికి పోతుంటాడు.
ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసుకుపోయేదా లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర మేము పెట్టి వచ్చినాయా?
అట్లయినా చేయొచ్చు సార్.
కాదు, ఇండ్ల దగ్గర మేము పెట్టి వచ్చా లేదా? రాలేదా?
ఓ లేదు సార్ ఇక్కడ.
ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ కావాలి కదా, ఆవులు పాడి ఆవులు.
లేదు సార్, లేవు లేవు సార్. దిగుమలకంతా పాలేసకపోతారు.
ఒకసారి కలెక్టర్ రమ్మను, ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం, వీళ్ళిద్దరు చదువుకున్నారు, ఇతను చదువుకోలేదు, కూలి పని చేస్తారు.
వాళ్ళిద్దరు కూలి పని,
వీళ్ళ ఫ్యామిలీని ఈ ఐదు ఆరు లేదు, కూలి పని చేస్తారు.
వాళ్ళిద్దరు కూలి పని
వీళ్ళ ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు, పర్లేదు. ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి. Will do it. చేద్దాం. ఏంట్రా వచ్చి రా మీటింగ్ దగ్గర చెప్తా.
రెండు వేల పద్నాలుగులో మీరు వెయ్యి రూపాయలు చేసి అన్ని ఇట్లా ఫోటోలు పెట్టారు.
ప్రతి ఇంట్లో ఉన్నాయి సార్.
ఎంటైర్ పంచాయతీ అంతా ఇట్లా ఫోటోలు పెట్టినారు.
సార్.
ఈరోజు మొత్తం పండుగ చేసాం సార్.
మా సార్.